Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. నేను హైదరాబాద్కి వచ్చాను. వచ్చి ఇక్కడ కంపెనీ కాడికి వచ్చాను. ఒకసారి మీకు కంపెనీ చూపిస్తాను, మళ్ళీ రోడ్డు కూడా చూపిస్తాను. వచ్చిన రోడ్డు చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చదు అనుకుంటాను. ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ సీసాలు తయారవుతాయి. మామూలుగా మనకు ప్లాస్టిక్ కాకుండా మామూలుగా సీసాలు వస్తాయి కదా, సీసాలు అలాంటి బాటిల్ ఇక్కడ తయారవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే కంపెనీ హైదరాబాద్లో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది రామోజీ సినిమా ఫిలిం అంటారు. ఇక్కడ నేను హైదరాబాద్కి వచ్చి వచ్చే దారిలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ భలే ఉంటుంది అంట లోగా. ఇది హైవే ఎక్కినాక చూడండి ఫ్రెండ్స్, రింగ్ రోడ్డు,
పెట్రోల్ ట్రైన్ తీసుకుని రెండు యాభై.
మెట్రో ట్రైన్ కూడా చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మెట్రో ట్రైన్ చూడండి. అదిగో అది అదిగో ఫ్రెండ్స్, కనబడుతుందా మెట్రో ట్రైన్?
పైన తీసుకో.
రెండు ఉన్నాయి. మామూలుగా ఇలా ఇక్కడ లోకల్ వాళ్ళే తిరిగేదానికి అయ్యి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పక్కన ఇల్లులు కానీ. హైదరాబాద్ రావాలనుకున్నాను, వచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉంది చూసేదానికి.